ఏంటచ్చమ్మా అట్ట ఊపుకుంటూ తిరుగుతున్నావు?
అలా ఫ్రీగా గాలిలో తిరిగితే ఫ్రీ కాన్పోద్దని డాక్టర్ గారు చెప్పారు.
ఆహా, అట్ట గాలిగా తిరిగే కదమ్మా ఇట్ట తెచ్చుకున్నావు. తన్నానంటే పెండం పగులుతుంది.
ఏమిటండి మీరు నిండు గర్భవంతుడని కూడా చూడకుండా అలా ఏడిపిస్తారే?
ఏంటి ఏడిపించేది? మరి అట్ట గుమ్మడికాయ ఊపుకుంటూ నడి రోడ్డు మీద తిరిగితే నడి రోడ్డు మీద నా పరువు గుమ్మడికాయ పగిలినట్టు పగులుతుంది.
నాకొస్తే నీ గుమ్మడికి ఎందుకు పగులుతుంది?
డాడీ డాడీ, ఇలా వచ్చి టీవీ చూడండి.
నీకేమైందే?
ఎస్ ఎస్, కడుపు వచ్చింది మా వానర్ కొడుకు అచ్చిబాబుకి. స్టమాక్ స్టమాక్ కాలు హై జారాడు హై, పెళ్ళింకా కాలేదు అయినా కడుపు వచ్చింది. ఈ విషయం నన్ను అడిగే కంటే మా
వీడు లండన్ బీబీసీకి ఎప్పుడు వెళ్ళాడు రా?
కాదు, బీబీసీ మా ఇంటి దగ్గరకు వచ్చింది.
నందికి పంది, ఎలక్కి ఏనుగు, పోలీసుకి దొంగ, దొంగకి లాయరు, లాయర్కి జడ్జి, డాక్టర్కి పేషెంట్, ముష్టోడికి రాజు, కోడికి కాకి, కాకికి నెమలి, మా అమ్మకి నేను పుట్టడం వింతేం కాదు. మా వానర కొడుక్కి కడుపు రావడం ఈ ప్రపంచంలో ఉన్న వింతల్లో కల్లా పెద్ద వింత.
थोड़ा हिंदी में बोलो साहब.
హిందీలోనూ బోల్తాను, అన్ని భాషల్లోనూ పేల్తాను.
బోల్తావు ఇప్పుడు బోలు.
ఈయనే మా వానరు. ఇంకా మీరు మీరు బోలుకుంటారో పేలుకుంటారో మీ ఇష్టం.
ఈ వింత ఎలా జరిగింది సార్?
తెలియకుండా జరిగింది కాబట్టి ఇది వింతయ్యా. ఇక పెద్ద ప్రశ్న.
సార్, మీ అబ్బాయికి అబ్బాయి పుడితే ఏం పేరు పెడతారు సార్?
సంజయ్ దత్ అని పెడతాను. నీకేమైనా అభ్యంతరమా?
అమ్మాయి పుడితే సార్?
ఊర్మిళ అని పెడతాను. నీకేమైనా అభ్యంతరమా?
సరే చెప్పవే ముందరా.